Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో 28న జనసేన, టీ.డీ.పీ. పార్టీల రాష్ట్ర స్థాయి ఉమ్మడి బహిరంగ సభ. ఈ నెల 28న రాష్ట్ర స్థాయిలో జనసేన టీ.డీ.పీ. ఉమ్మడి రాష్ట్ర స్థాయి బహిరంగ సభ తాడేపల్లిగూడెంలో నిర్వహిస్తున్నట్లు జనసేన రాష్ట్ర పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. శుక్రవారం ఉదయం పెంటపాడు మండలం ప్రత్తిపాడులో ఆటోనగర్ దగ్గర ఉన్న ఎన్కే గ్రౌండ్లో ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా జనసేన పార్టీ నాయకులతో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రాజకీయ ప్రస్థానంలో కనీవిని ఎరుగని రీతిలో రాష్ట్ర స్థాయిలో అద్భుతమైన బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నామని ఆయన వెల్లడించారు. ఆ సభలో జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు సంయుక్తంగా పాల్గొంటారని ఆయన వెల్లడించారు. మొత్తం 500 మంది ఉంటారని, వీరిలో 250 మంది జనసేన పార్టీ నాయకులు, 250 మంది తెలుగుదేశం పార్టీ నాయకులు వేదికపై ఉంటారని మనోహర్ వెల్లడించారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే పేదలకు పెత్తందార్లు మధ్య యుద్ధం అంటారని, ప్రజల డబ్బుతో తన వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల ప్రచారం కోసం 25 లక్షల రూపాయలతో 2 హెలికాప్టర్లను ఎలా ఉపయోగిస్తున్నారని మనోహర్ ప్రశ్నించారు. దేశంలో ప్రధానమంత్రి రక్షణ కోసం చట్టంలో హెలికాప్టర్ ఉపయోగించాలని ఉందని, కానీ ఒక ముఖ్యమంత్రి చట్టాన్ని తుంగలోకి తొక్కి ప్రజల డబ్బు దుర్వినియోగం చేస్తున్నారని ఆయన తప్పుపట్టారు. ఈ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి అవినీతిపై జనసేన పార్టీ న్యాయస్థానంలో పోరాడుతుందన్నారు. జనసేన పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీ అని, రాష్ట్ర శ్రేయస్సు కోసం, మంచి పాలన కోసం, నిధుల కోసం భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంటుందన్నారు. అందువల్ల రాష్ట్ర ప్రజలు సభను విజయవంతం చేయాలని నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో పార్టీ నాయకులు బొలిశెట్టి శ్రీనివాస్, విడివాడ రామచంద్రరావు, చేగొండి సూర్యప్రకాష్, రెడ్డి అప్పల నాయుడు, జుత్తిక నాగరాజు, పత్సమట్ల ధర్మరాజు, బర్రి శ్రీనివాస్, పితాని బాలకృష్ణ, బొమ్మిడి నాయకర్, మేకా ఈశ్వరయ్య, కనకరాజు సూరి తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.